ఆ, మీకు రిపీటెడ్గా కోల్డ్ కాఫ్ వస్తూనే ఉంటుందా? ప్రతి సీజన్ చేంజ్ అయినప్పుడు కానీ, క్లైమేట్ మారినప్పుడు కానీ కోల్డ్ కాఫ్ వచ్చి తగ్గటం లేదా? అండ్ థ్రోట్ పెయిన్ వచ్చిపోతూ ఉందా? రిపీటెడ్గా థ్రోట్ క్లియర్ చేసుకోవాల్సి వస్తుందా? అండ్ ఫేషియల్ పెయిన్ వస్తుందా? అంటే ఇవి కనుక ఎస్ అంటే మీకు సైనసైటిస్ ఉండే అవకాశం ఎక్కువ. ఈ సైనస్ పెయిన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకంటే కరెక్ట్ ఐడెంటిఫికేషన్, కరెక్ట్ టైంలో ఐడెంటిఫై చేయగలిగితే ఈ సైనస్ని ఓన్లీ మెడిసిన్స్తోనే క్లియర్ చేయవచ్చు. మనకి డిలే అయ్యే కొంది రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ కనుక అయితే, రిపీటెడ్ సైనసైటిస్ కనుక క్రానిక్లోకి వెళ్తే మనకు సర్జరీ కూడా రిక్వైర్ అవుతుంది. So identify correctly and act early. Respiratory హెల్త్ని డ్యామేజ్ చేసే బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. రెస్పిరేటరీ are lung health బాగుండాలి అంటే మనం కొన్ని కొన్ని హ్యాబిట్స్ని హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయాలండి. అదేంటి? మెయిన్ మోస్ట్ కామన్ అందరికీ తెలిసింది స్మోకింగ్. స్మోకింగ్, సిగరెట్స్ కానీ, బీడీ, చుట్టా కానీ కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయాలి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వాళ్ళు స్టాప్ చేయాలి. సెకండ్, ఈ మధ్యకాలంలో ఇది బాగా ఫేమస్ అండి, ఈ సిగరెట్. ఈ సిగరెట్ కానీ వ్యాప్ వేపింగ్ కానీ చాలామంది వెరీ సేఫ్ అనుకుంటున్నారు. కానీ ఈ సిగరెట్, వ్యాపింగ్ కూడా ఈక్వల్లీ డేంజరస్. స్మోకింగ్ ఎలా అయితే డేంజరస్, దానివల్లనే ఈక్వల్లీ డేంజరస్. ఇది స్టడీస్లో ప్రూవ్ అయిందండి. అది కాకుండా అన్హెల్దీ డైట్ తీసుకోవటము, ఎక్కువగా carbohydrates and protein less diet కానీ ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవటం వల్ల బాడీలో యాంటీ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ పెరిగి, ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగి, పూర్ లంగ్ డిఫెన్స్ మెకానిజం ఉంటుంది. సో దానివల్ల అది కూడా ఒక unhealthy habits. Sedentary lifestyle, ఎవరైతే రెగ్యులర్గా వాకింగ్ కానీ ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఉంటారో వాళ్ళకు కూడా పూర్ lung health ఉండే అవకాశం ఉంటుంది. అండ్ ఎయిర్ పొల్యూషన్ని ఇగ్నోర్ చేసి ఎయిర్ పొల్యూషన్ ఏరియాలో ఎక్కువగా ఎక్స్పోజ్ అవటం కానీ ఆర్ కన్స్ట్రక్షన్ డస్ట్ ఎక్స్పోజ్ అవటం కానీ ఇది కూడా ఒక బ్యాడ్ హ్యాబిట్. అండ్ దాంతోపాటు ఎవరైతే మాస్క్ పెట్టుకోవటానికి ఇగ్నోర్ చేస్తూ ఉంటారో, అంటే బయటకు వచ్చినప్పుడు పొల్యూషన్లో ఉన్నప్పుడు కానీ ఏదైనా డస్ట్ ఉన్నప్పుడు కానీ మాస్క్ పెట్టుకోవటం ఇగ్నోర్ చేస్తారో వాళ్ళకు కూడా lung health పూర్గా ఉండే అవకాశం ఉంటుందండి. ఇవన్నీ కూడా bad habits of lung health అండి అండ్ పూర్ హెల్త్. వీటన్నిటిని అసలు ఫాలో అవ్వకుండా అదర్ గుడ్ హ్యాబిట్స్ ఫాలో అయ్యి లంగ్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. రెస్పిరేటరీ.